కాసేపట్లోనే తెలుగుదేశానికి వెళ్లబోతున్నారు వసంత కృష్ణప్రసాద్. తెలుగుదేశంలోకి జాయిన్ కాబోతున్నారు. చంద్రబాబు సమక్షంలో టీడీపీలోకి వెళ్లబోతున్నారు. మైలవరం ఎమ్మెల్యే భారీ ర్యాలీతో బాబు నివాసానికి చేరుకున్నారు వసంత కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ వెంట మైలవరం ముఖ్య నేతలు, అనుచరులు ఉన్నారు. కృష్ణప్రసాద్ రాకను వ్యతిరేకిస్తూ ఉన్నారు దేవినేని ఉమా, బొమ్మసాని సుబ్బారావు. వసంతకు టికెట్ ఇస్తే సహకరించబోమంటున్నారు దేవినేని అనుచరులు. దేవినేనికి టికెట్ ఇవ్వకపోతే పరిస్థితులు మరోలా ఉంటాయని హెచ్చరిస్తూ ఉన్నారు. వసంతకు వ్యతిరేకంగా జక్కంపూడిలో బొమ్మసాని వర్గం ఆందోళన చేసింది. వసంత కృష్ణప్రసాద్ పార్టీ మారడానికి కారణాలేంటి, ఆయన ఏమంటున్నారు? మా కరెస్పాండెంట్ జ్యోతి వివరాలు అందిస్తున్నారు.
వైసీపీ నుంచి టికెట్ ఆశించినప్పటికీ అక్కడ రాలేదు. ఈరోజు టీడీపీలో టికెట్ కన్ఫామ్ అయింది కాబట్టి జాయిన్ అవుతున్నారా ఏంటి?
అది నా మీద వేసిన ఆరోపణ. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఇంటికి పిలిపించి నాతో అరగంట సేపు మాట్లాడి, నీకు టికెట్ కన్ఫామ్డ్, నీకు తగ్గ వనరులన్నీ కూడా నేను సమకూరుస్తానని చెప్పి చెప్పటం ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసమ్మా. నన్ను వ్యతిరేకించి కావాలని ద్వేషపూర్వకంగానే వాళ్ళకి తెలియకపోవచ్చు అని చెప్తే స్వయంగా నన్ను పిలిపించి ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారు. నాకు టికెట్ ఇవ్వనన్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు కానీ పార్టీ కానీ ఎక్కడైనా చెప్పిందా? నాకు టికెట్లు రాక తాడేపల్లి కార్యాలయం చుట్టూ తిరిగేవాళ్ళు కొందరైతే, నన్ను పోటీ చెయ్యి అని ఎన్నిసార్లు అడిగినా కూడా నేను చెయ్యను అంటే చివరికి బలవంతంగా నన్ను సీఎం గారి దగ్గర తీసుకెళ్ళటం, ఆయన ముందు నేను ఎదురుగా అయితే నేను చేయను అని చెప్పలేకపోయాను. కృష్ణప్రసాద్ నువ్వే చేయాలి, గతంలో జరిగిపోయినాయి జరిగిపోయినాయి, ఇప్పుడు అన్నీ రాబోయే రోజులు సర్దుకొని వెళ్దాం, నీకు అన్ని రకాల వనరులు సమకూరుస్తాం, నువ్వు వెళ్ళి నీ పని నువ్వు ధైర్యం ముందుకెళ్ళిపోయి చేసుకో అని చెప్పి చెప్పడం. కానీ నేను ఇష్టపడక బయటకు వచ్చాను. ఈరోజు మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, మైలవరం నియోజకవర్గంలో వర్గ పోరు స్టార్ట్ అయిందని. నా పరంగా ఏ పోరు స్టార్ట్ అవ్వలేదు. నేను తెలుగుదేశం పార్టీలో బేషరతుగా చేరుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు నువ్వు పోటీ చేయమన్నా పోటీ చేస్తా, వద్దు నువ్వు పార్టీ పని చేయమన్నా చేస్తా. ఇది నేను బహిరంగంగా చెప్తా ఉన్నా. లోపల సీక్రెట్ లేవు, అండర్స్టాండింగ్స్ లేవు. నేను ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారిని కలవలేదు, ఈరోజే కలుస్తా ఉన్నాను తొలిసారి. 2018 వారు ముఖ్యమంత్రిగా నన్ను వారి ఇంటికి పిలిపించారు పత్తిపాటి పుల్లారావు గారి ద్వారా. ఆ రోజు నువ్వు నా పార్టీలో చేరు కృష్ణప్రసాద్, నేను నీకు ఎక్కడో చోట స్థానం కల్పించి రేపు రాబోయే 2019 అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేపిస్తానని చెప్పారు. నేను ఆ రోజు వారి ఆహ్వానాన్ని సున్నితంగా తిరస్కరించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదో ముందుకు పోదాం కదా అని చెప్పి సంవత్సరం ముందు ప్రతిపక్షం వైపు నిలబడి తగాదలు, గొడవలు, వర్గపోర్లు అన్నీ పడి నేను అక్కడ పోటీ చేయటం, గెలవటం అన్నీ జరిగినాయి. ఈరోజు అన్ని సర్వేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన సర్వేలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ చేసిన సర్వేలు కావచ్చు, స్వతంత్ర సర్వేలు కావచ్చు, వసంత కృష్ణప్రసాద్ గెలుస్తాడు అని ప్రతి సర్వేలో వచ్చింది. ఏ సర్వేలో కృష్ణప్రసాద్ ఓడిపోతాడని రాలేదు. అధిష్టానం నిర్ణయమే నాకు శిరోధార్యం.
టికెట్లు ఆశించే ప్రతి ఒక్కళ్ళు చివరి రోజు వరకు మాకు టికెట్లు కావాలని చెప్పి ఆశిస్తారు. అంతిమ నిర్ణయం అధినేతది, పార్టీది. 2018లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ దిగితే ప్రస్తుత నాకు ఇప్పుడు దాకా ప్రతిపక్షంలో పనిచేసిన అప్పటి మంత్రి గారు ఏం చెప్పారంటే, వసంత కృష్ణప్రసాద్ పదవుల పిచ్చోడు, పదవుల కోసమే నా మీద వచ్చి పోటీ చేస్తున్నాడని చెప్పాడు. ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇద్దామని, రాష్ట్రాభివృద్ధి కోసమని నేను ఈ పార్టీలో చేరుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకే నేను నడుచుకుంటానని చెప్పాను. పోటీ చేపించినా నాకు అభ్యంతరం లేదు, వద్దన్నా నాకు అభ్యంతరం లేదని నేను చెప్తా ఉన్నాను. నా మీద ఆ రోజు ఆ వ్యాఖ్యలు చేసిన దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఈరోజు నేను పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పకుండా శంఖారావం సభలు పెట్టొచ్చు, ఉద్దేశపూర్వకంగా నా వ్యక్తిత్వాన్ని హననం చేసేటట్టుగా వ్యాఖ్యలు చేయొచ్చు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టొచ్చు. ఇదంతా ప్రజలు గమనించాలని నేను కోరుతా ఉన్నాను. ఎవరికి రాజకీయ పిచ్చి, ఎవరు కేవలం పదవుల కోసం పనిచేస్తారు. ఎందుకంటే 2018లోనూ నేను ఎదురీది, నాకు కావాల్సింది నేను ప్రజల్ని సమాయత్తపరుచుకొని, కార్యవర్గాన్ని, నా కార్యకర్తలను సమాయత్తపరుచుకొని ఆ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచాను. ఈరోజు కూడా అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి గారు నువ్వు నా తరపునే పోటీ చేయంటే నాకు ఆయన తీరు, ఆయన పద్ధతి నచ్చక నేను వేరే వేదిక ఎంచుకుంటా ఉన్నాను. అంతే తప్పించి ఇక్కడ వేరే లేదు. నాకు ముఖ్యమంత్రి గారు
అంటే ఇక్కడ ఇప్పుడు టికెట్ కన్ఫర్మ్ అయినట్లేనండి మైలవరం నుంచి మీకు?
నేను స్పష్టంగా చెప్పానండి, చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు నాకు పోటీ చేయటమే లక్ష్యం కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనేది నా లక్ష్యం. సంక్షేమం, అభివృద్ధి రెండు కలిసి రెండు కళ్ళుగా ముందుకు సాగాలనేది నా ఉద్దేశం. సంక్షేమం లేని అభివృద్ధి అభివృద్ధి కాదు, అభివృద్ధి లేని సంక్షేమం సంక్షేమం కాదు. రెండు బ్యాలెన్స్డ్గా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, కలిసి సాగాలని కోరుకుంటాను.
ఫైనల్గా ఇప్పుడు అక్కడ మీ నియోజకవర్గంలో ఏదైతే ఇప్పుడు మైలవరం దానికి సంబంధించి బీసీ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సో దీన్ని ఏ విధంగా తీసుకెళ్తారు? మీకు విజయ అవకాశాలు ఒకవేళ ఇప్పుడు కన్ఫర్మ్ అయినా కూడా ఏ విధంగా ముందుకెళ్తారు, ఏ విధంగా ఉన్నాయంటారు విజయ అవకాశాలు?
బీసీలు, ఓసీలు ఇవన్నీ కాదండి, ప్రజలు, కార్యకర్తలు ప్రధానంగా కోరుకునేది ఏంటంటే వాళ్ళకి ధైర్యం, వాళ్ళకి స్థైర్యం, వాళ్ళకి నమ్మకం, మా వెనక రేపు కష్టం వచ్చినా నష్టం వచ్చినా నిలబడతాడనే నాయకుడిని చూసుకుంటారు. ఆ మేరకు నేను గత 6 సంవత్సరాలు బట్టి వాళ్ళకి అందుబాటులో ఉంటాం. వాళ్ళని నాకు నీళ్ళు ఇచ్చిన వాళ్ళకి నేను పాలిచ్చి, నాతో పాటు కలిసి ప్రయాణం చేసిన వాళ్ళందరికీ ఏదో రకమైనటువంటి పదవులు, నామినేటెడ్ పోస్టులు ఒక క్రమానుగుణంగా ఫేజ్డ్ మేనర్లో చేసుకుంటూ వచ్చాను. ఆ రకంగా నా పనితీరు ఏంటి, నా ప్రవర్తన ఏంటి అన్నది నియోజకవర్గంలో ఉన్న అందరికీ తెలుసు. అదే ప్రామాణికంగా ముందుకెళ్తాను తప్పితే ఎన్నికల్లో వాళ్ళకి అండగా నిలబడేవాడిని ప్రజలు చూసుకుంటారు తప్పితే ఈ కులాలు లేకపోతే ఈ వ్యవహారాలు చూస్తారని అనుకోవట్లేదు. ప్రజల తీర్పే అంతిమ నిర్ణయం.
అయినా కాకున్నా కూడా దానికి సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో అటు సంక్షేమం అని పేరుతో అభివృద్ధిని మర్చిపోయారంటూ కూడా ఒకవైపు చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.